ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు ఆకర్షించటమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు దుబాయ్ పర్యటన ప్రారంభమైంది. ఈ సందర్భంగా అమరావతిలో వంద కోట్ల విరాళంతో ఉచితంగా ప్రపంచ స్థాయి గ్రంథాలయం నిర్మిస్తామని రవి మీనన్ వెల్లడించారు. అసలు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఉచితంగా వంద కోట్లు విరాళం ఇచ్చేసి అమరావతిలో అతి పెద్ద గ్రంథాలయం నిర్మించేసిద్దంట. అంటే ఒక్క రూపాయి కూడా ఏం ఆశించకుండా, ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్రం నుంచి ఏం ఆశించకుండా కట్టేస్తుందా? అసలు అమరావతి అతిపెద్ద సచివాలయం, అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, అన్ని అంతర్జాతీయమే. అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీలు, అతిపెద్ద రింగ్ రోడ్డు, అతిపెద్ద లైబ్రరీ, అతిపెద్ద అసెంబ్లీ, అతిపెద్ద అమరావతి. ఏంది ఇది? రోజు పంచాయతీ. ఎన్నాళ్ళు ఇలా ప్రజలు మభ్య పెడతారు? రోజు అతిపెద్ద నీళ్లు ఎత్తితోటేటటువంటి పథకం, నిరంతరం అతిపెద్ద మోటార్లు పెట్టి, అత్యధిక మోటార్లు పెట్టి నిరంతరం నీటిని ఎత్తి తోడుతున్నటువంటి పథకం, అది ఎందుకు చెప్పట్లా? ఎన్నాళ్ళు ఇంకా ప్రజలు మభ్య పెడతారు?